Welcome to Rudra TV. Internet మనం సమాచారాన్ని యాక్సెస్ చేసే విధానంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని సెర్చ్లు తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దర్యాప్తు సంస్థలు వ్యక్తుల ఆన్లైన్ కార్యకలాపాలను నిశితంగా పరిశీలిస్తుంటాయి. వ్యక్తులు ప్రజా భద్రత, జాతీయ భద్రతను రక్షించే చట్టాలకు కట్టుబడి ఉండాలి. అనుకోకుండా లేదా ఉత్సుకతతో చేసినప్పటికీ గూగుల్లో కొన్ని సెర్చ్లు పోలీస్ దర్యాప్తునకు లేదా జరిమానాలకు లేదా జైలు శిక్షకు కూడా దారితీయవచ్చు. ఇక గూగుల్లో ఎలాంటి విషయాలు సెర్చ్ చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. చాలా దేశాల్లో బాంబు తయారీ సూచనల కోసం ఆన్లైన్లో వెతకడం తీవ్రమైన నేరం. ఆయుధాలు, పేలుడు పదార్థాలకు సంబంధించిన ఆన్లైన్ కార్యకలాపాలను జాతీయ భద్రతా సంస్థలు పర్యవేక్షిస్తుంటాయి. ఈ తరహా సెర్చ్లపై వెంటనే స్పందిస్తాయి, చర్యలను చేపడతాయి. ఇక మరొకటి చైల్డ్ పోర్నోగ్రఫీ. చైల్డ్ పోర్నోగ్రఫీని వెతకడం లేదా యాక్సెస్ చేయడం కూడా తీవ్రమైన క్రిమినల్ నేరం. ఇది అంతర్జాతీయ చట్టాల ప్రకారం శిక్షార్హమైనది. పిల్లలపై నేరాలను అరికట్టడానికి ప్రపంచవ్యాప్తంగా దేశాలు కఠినమైన చట్టాలను కలిగి ఉన్నాయి. చట్టాన్ని అమలు చేసే సంస్థలు అటువంటి నేరాలను గుర్తించడానికి ఆన్లైన్ కార్యకలాపాలను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తుంటాయి. అందువల్ల పొరపాటును కూడా చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన విషయాలను సెర్చ్ చేయకూడదు. అది మిమ్మల్ని నేరస్తుడిని చేస్తుంది. మూడవది హ్యాకింగ్. హ్యాకింగ్ ట్యుటోరియల్స్ లేదా టూల్స్ కోసం వెతకడం కూడా ఒక్కోసారి మిమ్మల్ని తీవ్రమైన చట్టపరమైన ఇబ్బందులకు గురిచేస్తుంది. అనధికారిక హ్యాకింగ్ భారతదేశంలోని IT చట్టం, యుఎస్లో కంప్యూటర్ ఫ్రాడ్ అండ్ దుర్వినియోగ చట్టంతో సహా అనేక దేశాలలో సైబర్ సెక్యూరిటీ చట్టాల ప్రకారం నేరం. సరైన ధృవీకరణలతో చేసే ఎథికల్ హ్యాకింగ్ కూడా హానికరమైన లేదా నేరపూరితమైన ప్రయోజనాల కోసం చట్టవిరుద్ధమైన హ్యాకింగ్ నేరం, శిక్షార్హం కూడా. అది చట్టపరమైన చర్యలతో పాటు ఒక్కోసారి జైలు శిక్షకు కూడా దారితీస్తుంది. ఈ మధ్య కాలంలో పైరేటెడ్ కంటెంట్ను డౌన్లోడ్ చేయడం సర్వసాధారణంగా మారిపోయింది. సినిమాలను మరియు వివిధ మాధ్యమాలలో ప్రదర్శించబడుతున్న కొన్ని కంటెంట్స్ను పైరేటెడ్ చేసేవారు, వాటిని డౌన్లోడ్ చేసేవారు కూడా శిక్షార్హులే. పైరేటెడ్ కంటెంట్ను డౌన్లోడ్ చేయడం లేదా స్ట్రీమింగ్ చేయడం హాని చేయనిదిగా అనిపించినప్పటికీ ఇది మేధో సంపత్తి, కాపీరైట్ చట్టాల ఉల్లంఘన. పైరేటెడ్ సినిమాల కోసం ఆన్లైన్లో పరిశోధించడం వినోద పరిశ్రమకు హాని కలిగించే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతు ఇస్తుంది. పైరసీకి వ్యతిరేకంగా చట్టాలు కఠినంగా ఉంటాయి. పైరేటెడ్ కంటెంట్ను పంపిణీ చేసేవారికి, ఆ కంటెంట్ను వినియోగించే వారికి భారీ జరిమానాలు, జైలు శిక్షలతో సహా కఠినమైన శిక్షలు ఉంటాయి.
ఈ విషయాలపై అందరూ అవగాహనతో ఉండాలి. లేదంటే అరెస్ట్, విచారణ, జైలు శిక్షతో సహా ఇటువంటి నేరాలకు చట్టపరమైన పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను గుర్తించి ప్రాసిక్యూట్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీలు ఇంటర్నెట్ను చురుకుగా పర్యవేక్షిస్తుంటాయి. సమాచారం కోసం మనం ఇంటర్నెట్పై ఆధారపడుతున్నందున దానిని బాధ్యతాయుతంగా ఉపయోగించడం, కొన్ని ఆన్లైన్ చర్యల పర్యవసానాల గురించి తెలుసుకుని ఉండడం చాలా అవసరం. ఇది ఇవాల్టి ముఖ్యమైన అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Rudra TV.